నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైటు దేశం తన యొక్క వైద్యుల అవసరాలలో మూడింట ఒక వంతు మాత్రమే కలిగి ఉందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. దేశంలోని కువైట్ దేశంలోని ఆసుపత్రులకు ఏటా మూడు వందల మంది అదనపు వైద్యుల అవసరమని చెప్పేసి వైద్య రంగంలో కువైటీకరణ ప్రణాళిక సామర్థ్యాలు ఉన్నప్పటికీ అమలు చేయడం కష్టంగా మారింది. అన్ని రంగాలలో, అన్ని మంత్రిత్వ శాఖలలో మనం చూసుకుంటే కువైటీకరణ అమలు చేస్తూ ప్రవాసులను ఉద్యోగాల నుంచి తొలగిస్తూ కువైటీలకు ఆ యొక్క ఉద్యోగాలు ఇస్తూ ఉన్నారు. కానీ కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖలో కువైటీకరణ అమలు చేయలేకపోతూ ఉన్నారు. ఎందుకంటే కువైటు ఆరోగ్య మంత్రిత్వ శాఖ వైద్య రంగంలో అనుభవ అనుభవమైన డాక్టర్లు మరియు అలాగే కువైటీలతో పోల్చుకుంటే అనుభవం మరియు అలాగే నాణ్యమైన డాక్టర్లు మరియు వైద్య సిబ్బంది ఉన్నారని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాలేజ్ ఆఫ్ మెడిసిన్ అడ్మిషన్లను రోజు రోజుకు పెరుగుతూ ఉన్నా సరే ప్రస్తుత సంఖ్య దాని సామర్థ్యం కంటే తక్కువగా ఉందని చెప్పి మెడికల్ స్పెషాలిటీలలోకి ఆమోదించబడిన వ్యక్తుల సంఖ్య తగ్గుదల స్థాయి తక్కువగా ఉందని చెప్పి అలాగే విశ్వవిద్యాలయాలలో స్కాలర్షిప్లకు ఎటువంటి సమర్థన ఇది కాదని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతానికి కువైటీకరణ అన్ని రంగాలలో అమలు చేస్తూ ఉన్నా సరే వైద్య రంగంలో అమలు చేయడానికి కువైట్ దేశం సాహసించడం లేదని చెప్పి ప్రవాస వైద్యులచే అలాగే ప్రవాస వైద్య సిబ్బందిచే ఇప్పటికీ సేవలు తీసుకుంటూ ఉన్నారు. అలాగే ప్రవాసులు కూడా వైద్య రంగంలో సేవలు అందిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.